ఏమంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకుంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయ స్ఫూర్తిని, ఓర్పు సహనాన్ని మనం చాలా మెచ్చుకోవాలండి. నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఆ పొత్తు పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన ఏ విధంగా ఉపయోగించుకుంటాడంటే రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఉపయోగించుకుంటాడు. రాష్ట్ర యొక్క ఖ్యాతి, కీర్తి ఇంకా ఓ రేంజ్లో వెళ్ళటం కోసం అతను ఉపయోగించుకుంటాడు. ఆ ఉపయోగించుకోవటం కోసం చాలా నిరీక్షిస్తాడు. టైం చూసి సరిగ్గా టైం వచ్చినప్పుడు అడుగుతాడు. నిజంగా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని నిజంగా మరి ఈ మధ్య కాలంలో అటు జాతీయ మీడియా ఎంత ఎత్తి పాడేస్తుందంటే వాస్తవం కూడా. ఒక్కసారి మనం రికార్డు తిరిగేస్తే ఇతను సెంట్రల్తో పొత్తు పెట్టుకున్న ప్రతిసారి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం మరి ఇతను ఆ కేంద్ర ప్రభుత్వాన్ని ఉపయోగించుకుంటున్న తీరు ప్రశంసనీయమండి, చాలా అద్భుతం. ఇంకెందుకు ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారు గవర్నర్ అయ్యారంటే నిజంగా భారతదేశం అంతా కూడా ఆంధ్ర మీద ఒక్కసారి చూసేలాగా వాళ్ళ కళ్ళన్నీ మేధావులందరూ కూడా ఆంధ్ర రాజకీయ వైపు, చంద్రబాబు నాయుడు గారి వైపు, టీడీపీ వైపు ఒక్కసారి ఉలిక్కుపడి చూసేలా ఈయన నిర్ణయం తీసుకున్నారండి. ఒక్కసారి మనం చరిత్రలోకి వెళ్తే మీకు గుర్తుందో లేదో 1999వ సంవత్సరం, మరి అప్పుడు ఇలాగే వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీతో ఇతను పొత్తు పెట్టుకున్న సమయంలో ఇతను ఏం అడగలేదు, కేవలం స్పీకర్ పదవి మా పార్టీకి ఇవ్వండి అని చెప్పేసి అడిగాడు. వాళ్ళు ఆనందంగా ఒప్పుకున్నారు. ఎంచేతంటే సెంట్రల్లో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు అంటే నిజంగా ఇతనికి ఇచ్చే ఒక్కొక్క సలహా అమూల్యమైన సలహా, అమూల్యమైనటువంటి రాజకీయ చాతుర్యం, రాజకీయ చాణక్యం, ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈయన దారదత్తం చేస్తూ ఉంటాడు. సో అందుకోసం కేంద్ర రాజకీయాలు సుస్థిరంగా ఉండాలి అంటే ఆ కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో సుస్థిరమైనటువంటి పాలన ఇవ్వాలి అంటే చంద్రబాబు నాయుడు గారి లాంటి ఒక అత్యంత ప్రతిభావంతమైనటువంటి ముఖ్యమంత్రి సలహాలు వాళ్ళకి ఎంతైనా అవసరం. ఇది అప్పుడు వాజ్పేయి గారు తీసుకున్నారు, ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా తీసుకున్నారు. ఏమంటే అప్పుడు ఏమైందంటే 1999లో ఇతను స్పీకర్ అడిగేసరికి వాళ్ళు వెంటనే ఓకే చేశారు. వెంటనే వాజ్పేయి గారు టిక్ పెట్టారు. పెడితే ఇతను ఎవరిని పంపించాడో మీకు తెలుసు కదా, స్పీకర్గా ఒక దళిత నాయకుడిని, ఒక దళిత పార్లమెంటు సభ్యుడిని.
యానం దగ్గరలో ఎదుర్లంక పక్కనే రామాలయంపేట అనే ఒక పూర్ ఇంట్లో పుట్టి పెరిగి లాయర్ వృత్తిని చేతబట్టి జడ్పీ చైర్మన్ నుంచి పార్లమెంటు సభ్యుడి దాకా, అంతకుముందు ఎమ్మెల్యే, మంత్రి కూడా చేసి అంచెలంచెలుగా ఎదిగినటువంటి ఒక దళిత నాయకుడు గంటి మోహనచంద్ర బాలయోగిని ఇతను స్పీకర్ పదవికి సూచించడం జరిగింది. మరి భారతదేశంలో మూడవ అత్యున్నత స్థానం స్పీకర్ది. మరి అటువంటి పదవిని కోనసీమ ముద్దుబిడ్డ ఒక దళిత నాయకుడు చేపట్టడం అంటే మరి ఆ రోజుల్లో నిజంగా ఎంత గ్రేట్ అంటేనండి, భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ, ప్రపంచ దేశాల్లో స్థిరపడిన దళితులందరూ కూడా చంద్రబాబుకి జేజేలు పలికారు. అసలు ఎవరు ఊహించలేదు, బాలయోగి గారు కూడా ఊహించలేదండి. మేము ఉన్నాం, బాలయోగి గారికి ట్రంకాల్ వచ్చింది, అప్పటికి సెల్ ఫోన్స్ లేవు కదా. ఆ ట్రంకాల్ వచ్చినప్పుడు వచ్చి చెప్పారు, మిమ్మల్ని ఇమీడియట్లీ ఢిల్లీ రమ్మంటున్నారని చెప్పేసి. వాళ్ళు పిఎస్ వచ్చి చెప్పితే ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకు రమ్మంటున్నారు, సమ్ ఏదో అప్పుడు ఎంపీ అగ్గిని కొత్త అని చెప్పేసి అతను హుటాహుటిన వెళ్ళాడు. అక్కడికి వెళ్ళే సమయానికి టైం కూడా లేదు ఆయనకి. ఢిల్లీ ఆ ట్రాఫిక్లో చిరుక్కున్నాడు. అటు ఈటీవీలో అప్పుడు ఈటీవీ వచ్చిన కొత్త, అప్పుడు 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయింది ఈటీవీ వచ్చి, ఓ బ్రేకింగ్ న్యూస్ పెట్టేవాడు. మొత్తం మీద చెవట్లు కక్కుంటూ 2 నిమిషాలు నామినేషన్ టైం ఉందనగా అతను అక్కడికి వెళ్ళాడు, స్పీకర్ స్థానాన్ని అధిరోహించాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆయన చక్కగా ఉపయోగించుకున్నాడు. విధి వక్రీకరించింది. హెలికాప్టర్ ప్రమాదంలో పాపం అతను అకాల మరణం చెందటం మరి చాలా బాధాకరమైన విషయం. అయితే మరి అలాగే ఎర్రన్నాయుడు గారిని కేంద్ర మంత్రిగా పంపాడు. సో ఇక్కడ బాలయోగి స్పీకర్ అవటం వల్ల ఏంటి ఉపయోగం అంటే, ఒక దళిత నేత స్పీకర్ అవటమే కాదు, మరి ఎంత అభివృద్ధి జరిగిందని ఈవేళ యానం ఎదురులంక వంతెన కావచ్చు, మరి ఇంకా అనేక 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 కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సెంట్రల్ ఫండ్స్ పొలోమని తెచ్చి అభివృద్ధి చేశాడు అతను. అదంతా చంద్రబాబు నాయుడు గారి యొక్క చొరవే. అలాగే ఎర్రన్నాయుడు గారిని కేంద్ర మంత్రి చేశారు. ఏమంటే ఇవన్నీ పక్కన పెడితే అబ్దుల్ కలాంని రాష్ట్రపతి చేయాలనే ఆలోచన కూడా చంద్రబాబు నాయుడు గారిదే. మరి అప్పుడు కూడా కేంద్రంతో మరి ఇతను పొత్తు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి ఫోన్లో సలహా ఇచ్చాడట, కలాం గారిని మీరు భారత రాష్ట్రపతి చెయ్యండి, అతను మంచి సైంటిస్టు, కష్టజీవి, తమిళనాడుకు చెందినటువంటి ముస్లిం, పేపర్ బాయ్గా ప్రస్థానం ప్రారంభించి ఈ రోజున మంచి సైంటిస్ట్గా వచ్చాడు. మరి ఈ రోజున ఆర్ట్ స్టంట్లు కావచ్చు, కృత్రిమ అవయవాలు కావచ్చు, ఇవన్నిటికీ కూడా మరి అతనే ఫౌండరు, మరి దాన్ని తయారు చేసిన వాడు, అది కనిపెట్టినవాడు అతనే. కాబట్టి మరి అతనికి మనం గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి ఆ విధంగా ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింల దృష్టిని అప్పుడే ఆకర్షించాడు అతను. ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో పొత్తు పెట్టుకున్న ప్రతిసారి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం సమయానుస్ఫూర్తిగా ఆ కేంద్ర ప్రభుత్వాన్ని ఇతను ఉపయోగించుకుంటాడు. మనం గతంలో ఒక సీఎంని చూసాం. చాలాసార్లు ఇతను ఢిల్లీ వెళ్ళి ప్రధాని కలిసేవాడు. ఒకసారి అయితే వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని బహుమానంగా ఇచ్చి వాళ్ళు సోషల్ మీడియాలో పొలోమని వైరల్ చేసుకున్నారు. నేను అనుకోవటం 2019 నుంచి 24 దాకా ఆయన ఓ 20 సార్లు కలిసాడేమో. ఎప్పుడు ఒక్క రూపాయి తేటం కానీ, ఎప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎంపీకి మరి ఒక పదవి తేటం కానీ, ఆ విధంగా రాష్ట్ర అభివృద్ధి చేయటం కానీ, ఇంకోటి కానీ ఏమీ లేదు. ఒక కొత్త పెట్టుబడులు తేవటం కానీ ఇంకోటి కానీ ఏమీ లేదు. ఏదో అతనికి ఏదో ఇంటర్నల్గా ఏదో కేసులు కూడా ఏదో ఉండేది, అవి మాట్లాడుకుని వచ్చేవాడు. సోషల్ మీడియాలో ఏదేదో వేరే రకంగా పోస్టింగ్లు పెట్టించేవాడు. కానీ ఈ నాయకుడు అలా కాదు కదా. మరి ఇప్పుడు చూడండి, ashok gajapathi raju గారు గవర్నర్ పదవి అంటే నిజంగా ఆ పదవికే అలంకారప్రాయం అతను. ఇంకా ఎంత నిజాయితీ పరుడు అంటే అతను నిజాయితీ గురించి అతను సెంట్రల్ మినిస్టర్గా చేసినప్పుడు ప్రధాని మోడీయే చెప్పాడు, అశోక్ జీ వెరీ హానెస్ట్ అని చెప్పేసి అతనే చెప్పాడు. తనకున్న అలవాట్లలో దురలవాట్లు ఒకే ఒక దురలవాటు చైనీస్ స్మోకింగ్, అంతే తప్పితే మరి ఇతరత్ర ఎటువంటి దురలవాట్లు లేవు. నీతిపరుడు, నిజాయితీపరుడు. మరి ఇతని పేరు చంద్రబాబు నాయుడు గారు చెప్పగానే నరేంద్ర మోడీ ఇమీడియట్లీ కూడా అంగీకరించేయటం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర వైపు అందరి చూపు పడింది. ఆ గవర్నరు విజయనగరం రాజుగారు గవర్నర్గా పంపుతున్నారు టీడీపీ పార్టీ నుంచి అనేసరికి అది పెద్ద వైరల్ అయిపోయింది. శభాష్ చంద్రబాబు అని చెప్పేసి మరి జాతీయ మీడియా అంతా కూడా కోడే కూసేస్తుంది. మరి ఇలా చూసుకుంటే ఓ పక్కన నిధులు తేటం కాదు, ఓ పక్కన పదవులు ఇప్పించడం కాదు, 2 కేంద్ర మంత్రి పదవులు ఉన్నాయి, ఓ సహాయ మంత్రి, ఒక మంత్రి పదవి. ఇప్పుడు ఈ గవర్నర్ అఫ్కోర్స్ గోవా మనకి సంబంధం లేదని గోవాలో ఉంటాడు అతను, అయినా ఆ కీర్తి మన ఆంధ్ర రాష్ట్రానికి దక్కింది. ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఒక తెలుగుదేశం పార్టీ సీనియర్ నిజాయితీ గల నాయకుడు గోవాలో గవర్నర్గా చేయటం అంటే యావత్ ఆంధ్ర ప్రజలందరూ కూడా గర్వకారణం కదా. ఇలా చూసుకుంటే మరి ఇక్కడ మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయస్ఫూర్తి. అంతేగాని సెంట్రల్తో పొత్తుంది కదా అని చెప్పేసి ఈయన స్వార్థాన్ని ఆ సెంట్రల్ ఉపయోగించుకోడు. ఈయన ఏదో వ్యాపారాలు పెడతాను, నా కొడుకుని ఆ వ్యాపార రంగంలో ఇంకా పెద్ద తీసుకెళ్తాను, నాకు ఆ ప్రాజెక్ట్ ఇప్పించండి, నాకు ఒక పేపర్ ఉంది, ఆ పేపర్ కాసిన రాయితీలు ఇప్పించండి, లేకపోతే అక్కడ గవర్నమెంట్ భూమి నాకు ఆ సెంట్రల్ సంబంధించిన భూమి నాకు ఇప్పించేయండి, అది చేయండి ఇది చేయండి, ఇదేమీ లేదు.
రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు ఇదే ముఖ్యం. అందుకు నిదర్శనమే ఈ ashok gajapathi raju గారి గవర్నర్ ఇప్పించడం. Thank you.